హాయ్ అందరికీ, welcome back to Crunchy Ruchulu. ఈరోజు పచ్చి కొబ్బరితో ఎంతో టేస్టీగా కమ్మగా ఉండే కొబ్బరి కారం పొడిని సింపుల్గా ఈజీగా ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. రెసిపీలోకి వెళ్ళే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పండగలప్పుడు పచ్చి కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు ఈ విధంగా కొబ్బరి కారంని ట్రై చేయండి. నెల రోజుల పాటు నిల్వ కూడా ఉంటుంది. మరి ఈ కొబ్బరి కారంని తయారు చేయడానికి ముందుగా నేనైతే ఒక కొబ్బరికాయని తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక గంట పాటు ఫ్యాన్ గాలికి ఆరబెట్టేశాను. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ని వేసుకొని 7-8 ఎండుమిర్చిని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మీరు తినే స్పైస్నెస్ను బట్టి ఎండుమిర్చిని తగ్గించుకోవడం పెంచుకోవడం చేయొచ్చు. తర్వాత ఇందులోకి పావు కప్పు నువ్వులను కూడా వేసుకొని ఈ నువ్వులు కూడా సగం వరకు వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాలను వేసుకొని ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత పావు కప్పు పుట్నాలని, ఒక టేబుల్ స్పూన్ జీలకర్రని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ పుట్నాలు జీలకర్ర ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని వీటిని ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈలోగా ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కల్ని మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కావాలంటే మీరు కొబ్బరిని తురుముకొనైనా తీసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన మళ్ళీ ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి మిశ్రమాన్ని వేసుకొని లో ఫ్లేమ్లోనే ఈ కొబ్బరిని కలుపుకుంటూ కొబ్బరిలో ఉండే తడిదనం పోయి పొడి పొడిగా వచ్చేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ కొబ్బరి అడుగుపట్టే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కలుపుకుంటూనే బాగా ఈ విధంగా పొడి పొడిగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా చల్లారేంత వరకు పక్కనుంచుకోవాలి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న పప్పుల మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి వేసుకొని ఇందులోకి 5-6 రెబ్బల వరకు చింతపండుని, ఒక స్పూన్ సాల్ట్ని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోకే ముందుగా ఫ్రై చేసుకున్న పచ్చి కొబ్బరి మిశ్రమాన్ని కూడా వేసుకొని 7-8 వరకు వెల్లుల్లిపాయల్ని కూడా పొట్టు ఒలిచి వేసుకోవాలి. ఇలా అన్నిటినీ కలిపి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కారంకి పోపును వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం మరొక ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని జీలకర్ర, శనగపప్పు, కరివేపాకును వేసుకొని కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని హాఫ్ స్పూన్ పసుపును కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి కారంని వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కొబ్బరి కారం వేసిన తర్వాత మరొక 2 నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే ఎంతో కమ్మగా టేస్టీగా ఉండే పచ్చి కొబ్బరి కారం పొడి రెడీ అయిపోతుంది. ఇలా రెడీ అయిన ఈ కొబ్బరి కారంని ఒక గ్లాస్ జార్లో స్టోర్ చేసుకుంటే 1 మంత్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటుంది. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 2-3 నెలల వరకు కూడా టేస్టీగా ఫ్రెష్గా ఉంటుంది. ఇలా వేడివేడి అన్నంలోకి ఈ విధంగా ఒక స్పూన్ కొబ్బరి కారంని వేసుకొని నెయ్యిని వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా ఇడ్లీ, దోశ లాంటి వాటిలోకి కూడా ఈ కొబ్బరి కారం పొడి చాలా బాగుంటుంది. మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మన క్రంచీ రుచులు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.